గుర్రంపల్లి దళితులపై దాడి చేసిన నిందితులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. DBF HRF సంఘాల నిజ నిర్ధారణ బృందం డిమాండ్. ఈ సందర్భంగా DBF జాతీయ కార్యదర్శి శంకర్ గారు మాట్లాడుతూ ఇటీవల గ్రామంలో జరిగిన బొడ్రాయి ఉత్సవాలలో దళితేతర యువకులు డ్యాన్స్ చేస్తూ ఆడపిల్లపై పడపోతుంటే అడ్డుకున్న దళిత యువకుడు ప్రవీణ్ అడ్డుకొని దాడికి ప్రయత్నించారు. మరుసటి రోజు గ్రామ పంచాయతీ వద్ద ఫోన్ మాట్లాడుతూ ఉండగా రంజిత్, నవీన్ రెడ్డి, దేవేందర్ గౌడ్, హరి, సందీప్లు బండరాయితో దాడి చేస్తుండగా అడ్డుకొని పోయిన ప్రవీణ్ తమ్ముడు శ్రీనివాస్పై బండరాయి బండితో దాడి చేసి చేయి విరగ్గొట్టి హత్యాయత్నం చేసిన వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.
రంగారెడ్డి జిల్లా ఉమ్మడి కందుర్తి మండలం, ప్రస్తుతం కుందుర్తి మండలం, కొందుర్గు మండలం, ప్రస్తుతం చౌదరిగూడ మండలంలోని గుర్రంపల్లిలో మనం ఉన్నాం. ఇక్కడ శ్రీనివాస్ అని ఒక దళిత యువకుడు ఉన్నాడు. అదేవిధంగా ప్రవీణ్ ఉన్నాడు, ప్రసాద్, ఈ కుందుర్తి మండలం దళిత నాయకులు, అదేవిధంగా జంగన్న HRF మానవ హక్కుల వేదిక, రోహిత్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు HRF వేదిక. నా పేరు పి శంకర్, నేను దళిత్ బహుజన్ ఫ్రంట్లో పనిచేస్తాను. ఈ గత నెల 30వ తేదీ నాడు ఈ గ్రామంలో బొడ్రాయి ఉత్సవాలు జరిగిన సందర్భంగా ఉత్సవాలను చూసి చూడడానికి పోయిన పాపానికి అమ్మాయిలను కూడా చూడకుండా మీది మీదకి వచ్చి డ్యాన్స్ చేస్తూ ఉంటే పిల్లలు కొంచెం దూరం ఉండి ఆడుమని చెప్పిన పాపానికి పిల్లల మీద మొత్తం దాడి చేశారు. మొదటి రోజు పోలీసులు చెప్పిన పట్టించుకోలేదు. రెండో రోజు మళ్ళీ గ్రామ పంచాయతీ కాడ ఫోన్ మాట్లాడుతుంటే ప్రవీణ్ మీద దాడి చేయడానికి పోతే ప్రవీణ్ అడ్డుకొని మా అన్నను కొడుతున్నారని చెప్పి సీను వచ్చిన పాపానికి సీను మీద హరి అనే ఒక ముదిరాజు యువకుడు బండరావట్టి కొట్టడం, అదేవిధంగా ఒక బండి తీసుకొని వచ్చి గుద్దడం మూలంగా చేతి మొత్తం ఫ్రాక్చర్ అయింది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందారు. ఈ మొత్తం సంఘటన పైన ఇక్కడి దళిత నాయకులు ప్రసాద్ నాయకత్వంలో మిగతా అందరూ పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టినప్పటికీ చౌదరిగూడెం పిఎస్లో ఇప్పటి వరకు పోలీసులు కేసు నమోదు చేయలేదు. కనీసం BNS case పెట్టలేదు, లేదా SC ST atrocity case కూడా పెట్టలేదు. ఇంత నిర్లక్ష్యం ఇవాళ ఈ తెలంగాణలో కొనసాగుతుంది. రంగారెడ్డి జిల్లా అంటే హైదరాబాద్ దగ్గర జిల్లా. కాబట్టి మేము పోలీసులకు ఒకటే చెప్తా ఉన్నాం, దళితులు మనుషులుగా చూడండి. చట్టం చెప్తా ఉంది, ఎక్కడైతే అన్యాయం జరిగితే వాళ్లకు అండగా పోలీసులు ఉండాలి, చట్టం ఉండాలి. కానీ ఇక్కడ పోలీసులు నిందితుల పక్షం వహిస్తా ఉన్నారు. డబ్బులకు అమ్ముడు పోయి మాకు డౌట్ వస్తూ ఉంది, డబ్బులకు అమ్ముడు పోయి ఇట్లా నిర్లక్ష్యం చేస్తున్నట్టు మాకు డౌట్ వస్తుంది. కాబట్టి మేము ఈ సైబరాబాద్ పోలీస్ కమిషనర్ గారిని, అదేవిధంగా DCP, ACPలను కోరుతా ఉన్నాం, వెంటనే మీరు ఈ గ్రామానికి సందర్శించి ఈ గ్రామంలో జరిగిన దాడి మీద విచారణ చేసి నిందితులపై కేసు నమోదు చేసి నిందితులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పి మేము దళిత సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేనిచో మేము మొత్తం జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాల్సి వస్తుంది. రెండోది, ఇక్కడ దళితులు భయంతో ఉన్నారు. అక్కడ జనాభా బీసీల జనాభా ఎక్కువ ఉండడం మూలంగా, వీళ్ళ జనాభా తక్కువ ఉండడం మూలంగా ఎప్పుడు ఏ క్షణం ఏమవుతుందో తెలియని పరిస్థితి, ఇదో భయంతో ఉన్నారు. కాబట్టి వీళ్ళకి రక్షణ కల్పించాలి. తరచూ పెట్రోలింగ్ కూడా ఇక్కడ చేయాలని చెప్పి మేము పోలీసులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు గనక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టకపోతే రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్కు, నేషనల్ ఎస్సీ కమిషన్కు, ఏ రాజ్యాంగబద్ధ సంస్థలు ఏమున్నాయో అందరికీ కూడా ఫిర్యాదు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్. మీరేమైనా చెప్తారా?